మరి ఈరోజు క్రైస్తవులం కదా మనం. నవీన స్వభావాన్ని దేవుడు మనకు ప్రసాదించాడు. నూతన స్వభావం, మన క్యారెక్టర్, మన నేచర్ మార్చి మనకి ఆ నేచర్ని, ఆ గుణాలను ధరింపజేశాడంట. మనం ధరించుకున్నాం. మరి అలాంటి గుణగణాలను, స్వభావాన్ని ధరించుకున్నటువంటి మనము ఇప్పుడు ఆ స్వభావానికి అనుసరించి బ్రతుకుతున్నామా, ఆ స్వభావానికి విరుద్ధంగా బ్రతుకుతున్నామా? ఆలోచించండి ఒకసారి. ఎలా ఉంది మన జీవితం? ఏ రీతిగా ఉంది? స్వాభావికమైన ధర్మమును అనుసరించి బ్రతుకుతున్నామా, స్వాభావిక ధర్మానికి విరుద్ధంగా బ్రతుకుతున్నామా? ఆలోచించండి ఒకసారి. ఏంటి మన స్వభావం ఏంటి? ప్రకృతిలో ఉన్న ఏది కూడా తన స్వభావాన్ని మార్చుకోలేదు. దేవుడు ఏ స్వభావాన్ని అయితే ఇచ్చాడో దాన్ని కలిగి జీవిస్తున్నాయి. మనుషులకు వాటి సేవలను, వాటి రుచులను అన్నీ అందిస్తున్నాయి. మరి ఆ స్వభావాన్ని కొనసాగిస్తున్నాయి. యేసుక్రీస్తు వారు కూడా ఆయనకి ఇవ్వబడిన స్వభావమునకు విరోధముగా ఏది చేయలేడు. దేవుడు ఏ స్వభావాన్ని అయితే ఇచ్చాడో దాన్నే కలిగి జీవించడం మనం వాక్యం ద్వారా తెలుసుకున్నాం. యేసుక్రీస్తు వారిని ప్రత్యక్షంగా మనం కళ్ళతో చూడలేకపోయినప్పటికీ వాక్యం ద్వారా ఆయన అంటే ఏంటి, ఆయన స్వభావం ఏంటి, ఆయన క్యారెక్టర్ ఏంటి అన్నీ మనం తెలుసుకున్నాం. ఆయన కూడా తన స్వభావాన్ని మార్చుకోలేదు. తండ్రి అని దేవుడు కూడా తన స్వభావాన్ని మార్చుకోలేదు. క్రైస్తవులంగా, క్రీస్తు నామాన్ని కలిగిన వారుగా స్వాభావికమైన ధర్మం మనకి ఇచ్చాడు దేవుడు, దాన్ని ధరింపజేశాడు. మరి దాన్ని కలిగి జీవిస్తున్నావా లేదా?